మహిళలపై నేరాలు, ప్రభుత్వ చర్యలకు సంబంధించి శాసనమండలిలో అధికార, ప్రతిపక్షాల సభ్యుల మధ్య తీవ్రస్థాయిలో వాదోపవాదాలు జరిగాయి. కూటమి ప్రభుత్వంలో మహిళలపై నేరాలు పెరిగాయంటూ వైసీపీ ఎమ్మెల్సీలు వరుదు కళ్యాణి, కల్పలత, ఏసురత్నం ఆరోపణలు చేశారు. దిశ యాప్ వినియోగంపై స్పష్టత ఇవ్వాలని కోరారు. వైసీపీ సభ్యుల ఆరోపణలపై స్పందించిన హోంమంత్రి వైసీపీ హయాంలో కంటే కూటమి ప్రభుత్వంలో నేరాలు తగ్గాయని సమాధానం చెప్పారు. ఈ క్రమంలో వైసీపీ సభ్యులు జోక్యం చేసుకోగా మంత్రి అనిత వారికి ఘాటుగా సమాధానమిచ్చారు. ఈ క్రమంలో సభలో గందరగోళం చోటు చేసుకుంది.
అందరూ ఒప్పుకోవాల్సిన నిజం ఏంటంటే మహిళల మీద అత్యాచారాలు, హత్యలు లేదా లైంగిక దాడులు, లైంగిక వేధింపులు చాలా పెరిగిపోయాయి అధ్యక్ష. ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారే చెప్పారు, యావరేజ్ గా యాభై యాభై తొమ్మిది కేసులు రోజుకు నమోదయ్యాయి అనేసి. ఇన్ని ఎక్కువ అంటే గంటకి ఇంచుమించు ఇద్దరు ముగ్గురు మహిళల మీద ఇలాంటి వేధింపులు, అత్యాచారాలు, హత్యలు ఇలా జరుగుతున్నాయనేసి మనకు ప్రభుత్వమే చెప్తుంది అధ్యక్ష. దీనికైతే నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యము, పోలీసుల వైఫల్యం అయితే ఖచ్చితంగా ఉంది అధ్యక్ష. ఆ గతంలో గత ప్రభుత్వం దిశ యాప్ అని ఒకటి తీసుకొచ్చింది అధ్యక్ష. నిజంగా దిశ యాప్ ఉండేప్పుడైతే ఈ రాష్ట్రంలో మహిళలు చాలా ధైర్యంగా ఫీల్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అల్లరి పెట్టినా దిశ యాప్ ప్రెస్ చేస్తే S O S button S O S button press చేస్తే చక్కగా పోలీసులు కొన్ని నిమిషాల్లోనే వస్తారు అని చెప్పి చాలా ధైర్యం ఫీల్ అయ్యేవారు. దానికోసం అనేసి తొమ్మిది వందల పైగా టూ వీలర్ వెహికల్స్, అలాగే నూట అరవై పైగా ఫోర్ వీలర్ వెహికల్స్, అలాగే దిశ వ్యవస్థ కూడా జగన్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ దిశ యాప్ ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ యాభై తొమ్మిది శాతం పెరిగినాయని నేనే చెప్పాను అన్నారు. అది రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అక్టోబర్ వరకు అని చాలా క్లియర్ గా సభ ముందు ఇందాక నేను ఉంచడం జరిగింది. ఇది జూన్ నుంచి అక్టోబర్ వరకు పర్ డే యాభై తొమ్మిది కేసెస్, అదే విధంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కేసులు అప్పుడు నమోదైనాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి జూన్ నుంచి అక్టోబర్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు, దగ్గర దగ్గర ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాము. కాబట్టి గణనీయంగా పెరుగుదల లేదు అని చెప్పి సమాధానం చెప్పడానికి ఉదాహరణగా రెండు చెప్పడం చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది మాట్లాడారు. పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష, పోలీసుల వైఫల్యం ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా, వెహికల్స్ లేకపోయినా, వాళ్ళకి ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అనేది వాళ్ళ దగ్గర లేకపోయినా, అదేవిధంగా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా, ఈ ఐదు నెలల్లో విత్ ఇన్ ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకుని రిమాండ్ పంపించిన ఘనత మా పోలీసు వ్యవస్థ అధ్యక్ష. ఆ ఐదు సంవత్సరాలు పోలీసులు ఎక్కడున్నారు అధ్యక్ష? తెలుగుదేశం పార్టీ వారి ఇళ్ల దగ్గర పరదాలు కట్టడానికి, చెట్టు నరకడానికి, ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపలాలు కాయడానికి తప్పించి ఏ రోజైనా కనీసం ఒక ఆడపిల్లని రక్షించే విషయంలో పోలీసు వ్యవస్థ ఉందా అధ్యక్ష?
Please, please madam.
దిశ చట్టం చట్టబద్ధత లేకుండా దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకుని రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి రిబ్బన్ కట్ చేయించారు అధ్యక్ష. అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం, మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని, దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళారు అధ్యక్ష. పోలీసులకి ఛాలెంజ్ చేశాడు అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి. అధ్యక్ష, దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష. దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు. నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేసాము, లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టేసుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష. ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశ పోలీస్ స్టేషన్ అని పెట్టడం నిజం కాదా అధ్యక్ష? మీ సభ్యులు చెప్పాలి. నిర్భయ చట్టం ఉండి కూడా దిశ చట్టం అని లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడున్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో, బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
చెప్పండి మంత్రి గారు.
ఐదు సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, నిజంగానే ఫెయిల్ అయిందండి. అందుకే మీలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
శ్రీనివాస్ గారు కూర్చోండి. శ్రీనివాస్ గారు కూర్చోండి,
ఇంకా మీలాంటి వాళ్ళు వచ్చి కూర్చున్నారంటే ఇంక నిజంగానే ఫెయిల్ అయింది లా అండ్ ఆర్డర్ అనుకోవాలి మనం.
కూర్చోండి కూర్చోండి.
ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవనియండి, ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష, మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష. మేజర్ పార్ట్ గాంజాయి, డ్రగ్స్ వాటిని బేస్ చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి.
ప్లీజ్ ప్లీజ్
ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి దమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కో నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష.
మేడం, మినిస్టర్ గారు.
ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్దపీట వేసింది. మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం. మహిళల జోలికి వచ్చిన, మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన, బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫర్మ్ గా వ్యవహరించి వాళ్ళకి శిక్షలు విధించేటట్టుగా మేము ఉంటాము. జగన్మోహన్ రెడ్డి తల్లికి, చెల్లికి, బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష.